జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ. చలో వస్తాం, కొద్ది ముందు వరకు, కొద్ది ముందుకైనాక చూస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
అరుణమ్మ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై, భారత్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది గడిచి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం నెరవేర్చలేదు. 6 హామీలకు ఒకటే హామీ నడుస్తూ ఉంది. ఇలా రైతులకు రుణమాఫీ 50% జరిగింది. రైతు బంధు ఈ రోజు వరకు వేయలేదు. కౌలు రైతులకు వేయలేదు. మహాలక్ష్మి పేరు లేడీస్ కు 2500 ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇలా స్కూల్ పిల్లల ఓట్లకు దండుకొని స్కూటీలు ఇస్తానని మోసం చేసింది కనుక ఈరోజు 6 మోసాలు 66 పథకాలు అని చెప్పేసి ఒక కరపత్రం రిలీజ్ చేసి మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారి ఆధ్వర్యాన ఈరోజు పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. దానికి షాద్నగర్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలమంతా తరలి వెళ్లి ఆయన అమూల్యమైన సందేశాన్ని విని ఇలా గ్రామ గ్రామాన ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కనుక ప్రతి ఇంటికి మన కరపత్రాలు అందజేసి రాబోయే కాలంలో టీఆర్ఎస్ పట్టిన గట్టే మళ్లీ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని నినాదంతో ఈరోజు ఈ సభను ఏర్పాటు చేయడం, ఈ సభను విజయవంతం చేయవలసిందిగా షాద్నగర్ కార్యకర్తలకు విన్నవించుకుంటూ ఈరోజు మేము బయలుదేరుతా ఉన్నాం.
భారత్ మాతా కీ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎన్నికలకు ముందు అమలు కానటువంటి అబద్ధ హామీల నుంచి మరి అధికారానికి వచ్చి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ ఈరోజు సరూర్ నగర్ స్టేడియంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా జేపీ నడ్డా గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో జరిగేటటువంటి ఈ యొక్క బహిరంగ సభకు షాద్నగర్ నియోజకవర్గం నుంచి కార్యకర్తలందరం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి బయలుదేరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ 6 అబద్ధాలు, 6 గ్యారంటీలు అని చెప్పి 66 హామీలు అని చెప్పేసి మోసపూరితంగా అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం పై యొక్క పోరాటం మరి కొనసాగుతుంది. మరి భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజలు గత ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని ఏ విధంగా బలపరిచి 8 ఎంపీలను ఇచ్చారో, భవిష్యత్తులో కూడా తెలంగాణలో మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోటి ఈ యొక్క గ్రామాలు, పట్టణాల అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మరి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి మీరంతా కూడా అండగా ఉండాలి. ఈ కాంగ్రెస్ పైన ఈ యొక్క పోరాటంలో బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అది ఒక ముగిసిన యొక్క శకం. మరి వాళ్ళకు అవకాశం ఇస్తే కుటుంబ రాజకీయాలు, అవినీతి రాజకీయాలతో ఈ రాష్ట్రాన్ని అప్పులమయంగా చేసింది. అందుకోసం మరి కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని ఆదరించాలని చెప్పేసి మరి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.